ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వేమన గారు తన అందమైన ఆటవలది పద్యాలలో ఇమిడ్చిన సామాజిక బాధ్యతను, ఆధ్యాత్మిక పరిమళాలను ఆస్వాదిద్దామా? పద్యం చదువుతున్నాను చూడండి. కల్లయైన జగము, కల్లయైన జగము కనుటెల్ల నిజమని నమ్మి భ్రమను చిక్కి నాతిగూడి ఎల్ల జనులు మరతురు ఏకాంతుడగు హరిని. ఎల్ల జనులు మరుతురు ఏకాంతుడగు హరిని విశ్వదాభిరామ వినురవేమ. ఈ ప్రపంచమంతా మాయా, అశాశ్వతం, అబద్ధం, కల్లా. కానీ మనుషులు నిజమని నమ్ముతారు, శాశ్వతమని భ్రమపడతారు. కాంతదాసులై సంసారంలో చిక్కి ఆ శాశ్వతుడైన ఏకాంతుడైన ఆ శ్రీహరిని మర్చిపోతారు. ఆయన ఒక్కడే అని, అతడే శాశ్వతుడు అనే విషయం మర్చిపోతారు ఈ జనం. ఎవ్వరూ శాశ్వతం కాదని, ఏది శాశ్వతం కాదనే విషయం ఎరుగలేకున్నారు. విషయవాంఛలకు లొంగిపోతున్నారు. ఏకో నారాయణో హరిహి అన్నట్టు భగవంతుడు ఒక్కడే అన్న విషయాన్ని మరువవద్దు అంటున్నారు వేమన గారు. అలాగే ఇదే విషయాన్ని శ్రీ పోతన గారు తన భాగవతంలో కూడా చెప్పారు. చూద్దామా? లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుది అలోకంబగు పెంచీకటి కవ్వల ఎవ్వండు ఏకాకృతిని వెలుగు ఆతనినే నుతియింతు. ఈ లోకాలు, లోకపాలకులు, లోకంలోని ప్రజలు అందరూ ప్రళయకాలంలో నశించిన తర్వాత అంత కటిక చీకటి, అందులో ఒకే ఒక్క అఖండ రూపమై వెలుగులీనే ఆ పరమేశ్వరుని ధ్యానిస్తానని గజేంద్రుడు చెప్పారు కదా. ఆ పద్యాన్ని మనకు గుర్తు చేస్తున్నారు వేమన గారు ఈ పద్యం ద్వారా. అలాగే ఇప్పుడు మనం మరో పద్యం చూద్దామా?
అప్పులేని వారే అధిక సంపన్నులు, అప్పులేని వారే అధిక సంపన్నులు, తప్పులేని వారు ధరణి లేరు, గొప్పలేని బుద్ధి కొంచెమై పోవురా విశ్వదాభిరామ వినురవేమ. ఈ జగతిలో అత్యంత ధనికులు లేక సంపన్నులు ఎవరంటే అప్పులు లేనివారే. ఈ భూమిపై అందరూ తప్పులు చేస్తారు, తప్పులు లేనివారు లేరు. ఉర్విజనులకెల్ల ఉండు తప్పు అని చెప్పారు కదా, అలాగా తప్పులు లేనివారు లేరు. ప్రజలంతా మెచ్చుకునేలా మన బుద్ధులు తెలివితేటలు ఉండాలి. వినయం మంచితనం లేని బుద్ధి వ్యర్థం సుమ అని హెచ్చరిస్తున్నారు వేమన గారు ఈ పద్యం ద్వారా. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.